అయ్యా, ఇదే పాత కడప చెరువు కింద నా భూములు 16 ఎకరాలు ఉన్నాయి, నీళ్లు ఇంగిపోతాయి నాకు. నేను పోయి అడిగినా, అమ్మా ఏందమ్మా అన్నా, మేము ఎవరికి చెప్పలేదన్నా, వాస్తవాన్ని ఎవరికి చెప్పలేదన్నా నేనమ్మా. ఇతను దౌర్జన్యంతో తోలుకొని పోయి చేసుకుంటాడు తప్ప
అంటే వీళ్ళ పేరు అడ్డు పెట్టుకొని
వీళ్ళ పేరు అడ్డం పెట్టుకొని చేసుకుంటున్నారు వీళ్ళు.
కాదు,
కానీ ఎమ్మెల్యే గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ ఏ రోజు కూడా ఇటువంటి విషయాల్లో ప్రోత్సహించలేదు. నేను వాస్తవంగా చెప్తున్నా. అతను ఈరోజు దేవుని కూడా పోయేసి ఏదో చెప్పినా కదా, మేము వస్తాము, మా ఎమ్మెల్యే గారిని పిలుస్తా, శ్రీనివాసరెడ్డిని పిలుస్తా, తోలుకోమని చెప్పినా కదా మేము మాట్లాడతాం. కేవలం స్వార్థం కోసం చేసుకున్నాడు అతను, వీళ్ళ పేరు అడ్డు పెట్టుకొని.
ఈరోజు క్వారీ లేదని
ఈరోజు కేవలం ఏం లేదని ఈరోజు బుడ్డాయిపల్లి చెరువులో ఎంత మట్టి తోలినాడు?
ఎలా
ఏం ఎమ్మెల్యే గారు వాసు గారు ఏమైనా ప్రోత్సహించినాడు నీకు? వాళ్ళ పేరు చెప్పుకొని నువ్వు సంపాదించుకుంటున్నావు. నేను వాస్తవంగా చెప్తున్నా, వాళ్ళకు దీంట్లో ఎటువంటి ప్రయోగం లేదు. ఈ కృష్ణాడి అనే వ్యక్తి అతని స్వార్థం కోసం అతను చేసుకున్నాడు తప్ప దీంట్లో వీళ్ళ ప్రయోగం లేదు. ఏందో మేము ఎగరేస్తాము, మేము చూస్తామంటాడు, 50 డివిజన్లు చూస్తామంటారు. 50 డివిజన్లో ఎవరికి సత్తా అంటే వాళ్ళకి నిలబెడతాము, గెలిపించుకుంటాము, ఇనామం చేయించుకుంటాము, లేదో అది చూద్దాము, అది చూద్దాము.
అంటే
అయ్యా, శకులు ఉంటారు, ఇంకొకరు ఉంటారు, ఇంకొకరు ఉంటారు. కాకపోతే ప్రజలు ఓట్లేయాలా, వీళ్ళు కాదు ఓట్లే. కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఇంకో వ్యక్తి ఇంకో వ్యక్తి కాదు ఓట్లేదు, అదే ప్రజలు ఓట్లేయాలి మాకు. చెప్తాము. ఇదే ఎమ్మెల్యే గారు కానీ శ్రీనివాసరెడ్డి కానీ చెప్తే కన్నా ఈ అమ్ముకోమని మేము ఆడి తలగా నరుకుంటా 100% చెప్తాను. ఎంత లబ్ధి పొందాడు ఈ పార్టీలో, ఎంత లబ్ధి పొందాడు తెలుసా ఈ కృష్ణాడు అనే వ్యక్తి ఎంత లబ్ధి పొందాడు? ఈరోజు బ్లాక్మెయిలింగ్ రాజకీయం చేస్తావా నువ్వు?
5,000 నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేసినాడు.
ఈరోజు కూడా అతను దేవుని గడప ఆలయంలో ఎంత చేసినాడు అవినీతి మాకు తెలుసు, మాకు తెలుసు అది. కానీ ఆ దేవునికే ఇచ్చిపెట్టేసినాం. ఈరోజు సరిపోయిన మాట మాట్లాడతారా మీరు? నువ్వు రా, ఈరోజు ఆ ఎమ్మెల్యే గురించి చెప్పావు కదా, మేము ప్రమాణం చేస్తాం రా.
కాదు, మెయిన్ ఏమంటే.